అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి రూరల్ మండలం మాలేపాడు పంచాయతీ దిగువ దున్నపల్లి దిగువ దున్నపల్లికి ఈరోజు మన కన్వీనర్ కరుణాకర్ అన్న, మన సర్పంచ్ గణేష్ గారు, మన ఎంపీటీసీ మేడము వీళ్ళందరూ వచ్చిందను. ఇక్కడ మెయిన్ రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ చాలా దినాల నుండి గలాట జరుగుతూ ఉండే. దగ్గర దగ్గర గవర్నమెంట్ మారి ఒకటిన్నర సంవత్సరం, ఒకటి కాల సంవత్సరం అయింది. అప్పటి నుండి కూడా ఇక్కడ ఉండే మన వైఎస్ఆర్సీపీ మంచి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ విలేజెస్ లో అంతా మొత్తం వైఎస్ఆర్సీపీ ఫేవరెట్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పక్క ఉండే వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీద ఏం చేస్తా ఉన్నారంటే ఒకటిన్నర ఒకటి కాల సంవత్సరం నుండి కంటిన్యూగా అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. ఏదో రకంగా వాళ్ళకి హింస పెడతా ఉన్నారు. వాళ్ళ భూముల దగ్గర పోతే కూడా వాళ్ళ భూముల దగ్గర రానికుండా వాళ్ళు ఏదైనా ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మీద వాళ్ళ మీద గలాట్లు పోయేది, ఈ రకంగా జరుగుతా ఉంది. చాలా దినాల నుండి వీళ్ళు కూడా ఓపికగా ఉన్నారు. మొన్న రీసెంట్లీ కూడా మన నాగరాజు గారు నా పక్కనే ఉన్నారు. ఆ నాగరాజు గారు కూడా పని ఏదో సేద్యం పని చేసుకుంటా పైప్ తొక్కుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ పైప్ వాళ్ళ భూమిలో ఉండే పైపే వేరే వాళ్ళు వేసింటే అది తవ్వింటే దానికి బొక్క పడింటే ఆయన మీద ఆయన ఒంటరిగా ఉండేది చూసేసి ఆయనకి చాలా వరకు ఇంజ్యూర్ చేసేసి చాలా వరకు వాళ్ళకి ఇది కొట్టి ఆయనకు ఆయనకు తీసుకుని పోయేసి చాలా దెబ్బలు పడినాయి. తీసుకుని పోయి ఆయన కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తీసుకునేదాన్ని కూడా అధికారులు ఎట్లయిపోయినారంటే నాయకులు చెప్పినట్టు వినేది, నాయకులు ఏదైనా చెప్తే దాని ప్రకారంగా చేయాలని చెప్తే హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసుకోలేకుండా పోయినారు. అదేవిధంగా మళ్ళీ ఏదో రకంగా చెప్పి రిక్వెస్ట్ చేసుకుని అది చేసి ఇది చేసి మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. దాని తర్వాత పోలీస్ కంప్లైంట్ చేసేదానికి పోతే కూడా రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వలన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈయన కేసు తీసుకునే దాన్ని కూడా ముందుకు రాలేదు. అయితే ఈ రకంగా వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇదే విధంగా పక్కనే అనుకునే ఆవులపల్లిలో కూడా ఇంత ముందు గలాట జరిగేసి వాళ్ళ మీద చాలా వరకు కేసులు వాళ్ళతో కొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టడం కూడా జరిగింది. ఈ రకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అన్ని రకాలుగా వీళ్ళు పార్టీ వెంట ఉన్నారనే ఉద్దేశంతో అన్ని రకాలుగా వీళ్ళకి ఇది చేస్తున్నారు. దానికోసం వీళ్ళందరూ చాలా బాధపడతా ఉంటే వీళ్ళకి వచ్చిందను మేమంతా తోడు ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చేసి అన్ని మీకు మంచి చెడ్డలో ప్రతి దాంట్లో మేము తోడు ఉంటామని చెప్పి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ ధైర్యం చెప్పి మీరంతా ధైర్యంగా ఉండండి, మీరు ఓపికగా ఉండండి, మంచిగా ఉండండి, అన్ని రకాలుగా ఏదైనా ఉంటే లీగలీ మనం కోర్టు వరకు పోదాం, కోర్టు నుండి మనం ఏదైనా ఉంటే డెసిషన్స్ తీసుకుందాము. ఈ ఆఫీసర్ల మీద లేనిపోని ఎన్డీఏ ప్రభుత్వం కూటమి వల్ల లేనిపోని ఒత్తిళ్లు తెచ్చేసి మనకందా కోఆపరేట్ లేకుండా చేస్తా చేయాలని చెప్పి ఉద్దేశం అన్ని చేస్తున్నారు. మీరందరూ కలిసికట్టుగా ఉందాము. అందరూ కలిసి మనము ఒక తాటి మీద ఉండి ఒక తాడు పట్టుకొని ఉంటే ప్రతి ఒక్కరూ మన జోలికి రారు అని చెప్పి ప్రతి ఒక్కరికి అందరికీ ధైర్యం చెప్పేసి ఇంకా ఫ్యూచర్లో కూడా ఏ ఇన్సిడెంట్ జరిగితే కూడా మేమంతా మీకు ఖచ్చితంగా మీకు తోడు ఉంటాము. మనం మీరు ఓపికగా సంతోషంగా మీ వరకు మీరు ఉండండి, మీరు అధైర్యపడద్దండి, పార్టీకి కట్టుబడి ఉండండి అని చెప్పి ధైర్యం చెప్పేదానికి ఈరోజు విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఇది ఎగు దిగుతున్న పిల్లలు కానీ ఈ పక్క సరౌండింగ్స్ ఒక ఐదారు విలేజెస్ ఉన్నాయి మాలేపాడు పంచాయతీలో. మాలేపాడు పంచాయతీలో ఇరవై ఆరు పల్లెలు ఉన్నాయి. వీళ్ళందరూ పక్కాగా వైఎస్ఆర్సీపీ పక్క నిలబడి ఉండే వీళ్ళు, పక్కాగా మా వైఎస్ఆర్సీపీ వీళ్ళు వీళ్ళు కాబట్టి వీళ్ళు కూడా ధైర్యం చెప్పేసి భరోసా ఇచ్చేదానికి ఈ విలేజ్కి రావడం జరిగింది. ఇక మీదట కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇట్లా ఏదైనా ఇది జరిగితే ఆఫీసర్లు కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసేసుకుని ఏదైనా వీళ్ళ మీద ఏమైనా అటాక్స్ జరిగితే కూడా వాళ్ళు స్పందించి పోలీస్ కంప్లైంట్లు కానీ హాస్పిటల్ అడ్మిట్ చేసుకోవడం కానీ ఈ రకంగా ప్రతి ఒక్కరికి కోఆపరేట్ చేయాలా. ప్రతి ఒక్కరు ఈ రోజు మీరు గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండిన దానివల్ల ఉన్నారు. మీరు ఈరోజు ప్రతి ఒక్కరికి ఒకే న్యాయం చేయాలి, వాళ్ళని కాదు వీళ్ళని కాదు. ఈ రకంగా కానీ మీరు చేసుకుంటా పోయినా అంటే ఫ్యూచర్లో ఫ్యాక్షన్ ఇది పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి అందరికీ కలిసి ఇది చేయండి, న్యాయం మెప్పకుండా ఆ పక్కన మాట్లాడండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేమంతా ఇంకా ఫ్యూచర్లో కలిసికట్టుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఇంకా ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ మేము పార్టీ కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.